మిత్రులందరికీ నమస్కారం అండి. మీ Yoga Vastu house planning house construction అండి. ఈరోజు మీ ముందుకి ముప్పై ఇంటూ ముప్పై నార్త్ ఫేస్ అండి, double bedroom kitchen hall plan తీసుకురావడం జరుగుతుంది. మీకు ఒక రెండు చిన్న మాటలండి. మనం చేసే ఏ ప్లాన్ కానీ వాస్తుకి మైనస్ అనేది వన్ పర్సెంట్ కూడా ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వాస్తుకు ఉంటుంది. ఎలాంటిది వన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ కూడా మైనస్ ఉండదు. అలాగే ఎవరికైనా పర్సనల్గా ప్లాన్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, డూప్లెక్స్ కానీ ప్లాన్ కావాలంటే కూడా చేసిస్తామండి, ఫీజు తీసుకొని. ఇంకా ఎవరైనా వాస్తు కూడా చూపించుకుంటామంటే కూడా వచ్చి వాస్తు కూడా చూస్తామండి, ఫీజు తీసుకుంటాము. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్త ఛానల్ అయినండి, మొన్న మొన్నంత ఒక వారం రోజులు అయింది పెట్టి, చెయ్యండి. మీకు మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. రోజు ఒక వీడియో అనేది పోస్ట్ కావడం జరుగుతుంది. ఏదైనా బిజీ ఉండి వాస్తు చూడడం పోయిన రోజు ఆ రోజు డిలే అవుతుండొచ్చు. కాబట్టి మీకు ప్లాన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఈ ఇంటికి మనకు రోడ్ ఫేసింగ్ అండి. ఉత్తరం వైపు ముప్పై ఫీట్లు ఉంటుంది, ఉత్తర దక్షిణం లోపలికి ముప్పై ఫీట్లు, తూర్పు పరమట ముప్పై ఫీట్లు అండి. అయితే ఈ ఇంటికి నాలుగు వైపులు ఎంతెంత స్థలం వదిలిపెట్టుకున్నాం అనేది, దక్షిణం వైపు ఒకటిన్నర ఫీట్లు, పరమట వైపు రెండు ఫీట్లు, ఉత్తరం వైపు రెండు ఫీట్లు, తూర్పు వైపు ఆరున్నర ఫీట్లు వదిలిపెట్టుకుంటున్నామండి. అయితే మెట్లు వచ్చేసి మనకు ఒక ఐదున్నర ఫీట్లు, అంటే పావుదొక్క మూడు పావుదొక్క మూడు తీసుకుంటే ఐదున్నర ఫీట్లు అయితే ఒక ఫీటు అనేది ఓపెన్ ఉంటుందండి ముందరికి. అయితే ఓపెన్ స్థలం అనేది ఈ విధంగా ఉంటే మనకు ఇల్లు అనేది ఒక గుడిలాగా భావించుకోవాలండి మనం. ఈ ఫస్ట్ వచ్చేసి మనకు ఇక్కడ మెయిన్ గేట్ అనేది ఇస్తామండి. మీకు పిల్లర్లు, సెప్టిక్ ట్యాంకు, బోరు, వాటర్ సంపు ఇవన్నీ కూడా ఎక్కడ వేసుకోవాలనేది కూడా మీకు లాస్ట్లో క్లియర్గా చెప్తానండి. ఇక్కడ మెయిన్ గేట్ ఒకటి వచ్చేసి ఆరున్నర ఫీట్లు సేమ్ పెట్టుకోండి. మీకు బండ్లు పెట్టుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. పార్కింగ్ వచ్చేసి మీకు మెట్లు స్థలం బోను ఆరున్నర ఫీట్లు వెడల్పు, పద్దెనిమిది ఫీట్లు పొడవు వస్తుందండి. కార్ పార్కింగ్ రాదండి. కార్ పార్కింగ్ కావాలనుకుంటే ఇంకొక ఫీటున్నర ఎక్స్టెన్షన్ చేసుకుంటే కార్ పార్కింగ్ వస్తుందండి. ఎందుకంటే ముప్పై బై ముప్పై స్క్వేర్ ఇల్లు కాబట్టి ఎక్కువ పార్కింగ్ తీసుకుంటే స్థలం అనేది బాగా వేస్ట్ అవుతుంది కాబట్టి ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ గేట్ అండి. ఇక్కడ వచ్చేసి మనం ఉత్తరం వైపు సింహద్వారం ఒకటి పెట్టుకుంటామండి, తూర్పు వైపు కూడా ఒకటి పెట్టుకుంటాం. ఇక్కడ కూడా ఒక చిన్న గేట్ పెట్టుకోండి. లేదు మాకు వద్దులే అండి అని చెప్పి అనుకుంటే ఇక్కడే ఈ భాగంలోనే ఒకటే గేట్ అనేది పెట్టుకోండి, ఆరున్నర ఫీట్లు. ఇక్కడ ఉత్తరం వైపు నుండి మనము ఒక డోర్ అండి. ఆ డోర్ కూడా మీరు ఆ డోర్ ఫ్రేమ్ వచ్చేసి మీరు మూడు ఫీట్లు వెడల్పుతోటి ఆరు ఫీట్లు పదకొండు ఇంచులు పెట్టుకుంటే బాగుంటుందండి, వాస్తుకు బాగుంటుంది. చాలా మంది తెలియక ఏం చేస్తారంటే ఆరు బై ఆరు డబల్ ఫ్రేమ్ చేసి దానికి సైడ్ గ్లాసులు అవి చేస్తారు. అది సింహద్వారం కిందికి రాదండి. అది మామూలుగా అది వాస్తుకు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు అనేది ఆ యొక్క ప్రేమ అనేది రాదు. మనకు హాల్ వచ్చేసి ఉత్తర దక్షిణంలో పదమూడు ఫీట్లు, తూర్పు పరమలో ఆరున్నర, పద్నాలుగు, పదిహేను, పదిహేడు, పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర అంటే పదిన్నర. మనకు ఉత్తర దక్షిణంలో పదమూడు ఫీట్లు, తూర్పు పరమడలో పదిన్నర ఫీట్లు హాల్ వస్తుందండి. కిచెన్ కిచెన్ వచ్చేసి మనకు ఏడు ఆరు ఫీట్లు వెడల్పండి, తూర్పు పరమడ ఆరు ఫీట్లు, ఉత్తర దక్షిణం మొత్తం పదకొండు ఫీట్లు వస్తుందండి. పదకొండు ఫీట్లలో ఇక్కడ మీరు ఒక నాలుగు ఫీట్లు అండి పూజ రూమ్కి. లేదంటే మేము సెల్ఫ్లలో పెట్టుకుంటామని చెప్పాలనుకుంటే మీరు సెల్ఫ్లో ఈ భాగంలో కానీ ఈ భాగంలో కూడా పెట్టుకోవచ్చు అంటే ఎలాంటి తప్పు రాదు. ఇక్కడ సపరేట్గా పెట్టుకుంటే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ ఏదైతే తీసుకుంటారో ఇది పూజ రూమ్కి టచ్ కాకుండా తీసుకోండి. ఇక్కడ బయట వైపుకి సేమ్ ఈ డోర్ ఉంటుంది కదండి, ఇక్కడ కూడా ఒక డోర్ అనేది ఏర్పాటు చేసుకోండి. బయటకి దక్షిణ వైపు కూడా ఒక డోర్ పెట్టుకోండి, వాస్తుకు బాగుంటుంది. ఇక్కడ పూజ రూమ్ అనేది నాలుగు ఫీట్లు అండి, ఉత్తర దక్షిణం నాలుగు ఫీట్లు, తూర్పు పరమంలో మూడున్నర ఫీట్లు. ఇది కంఫర్టబుల్గా రాదు కాబట్టి మీరు దేవుడి ఫోటోలు తూర్పు వైపు పెట్టుకొని మీరు పరమణ వైపు కూర్చొని పూజ చేస్తే కూడా తప్పేం రాదండి. ఇది మొదటి స్థానం, మనం తూర్పు కూర్చొని పూజ చేసుకోవటం మొదటి స్థానం. రెండో స్థానం మీకు చూడండి ఎలా వీలైతే అలా చేసుకోండి. పూజ రూమ్కి ఏ విధంగా కూర్చొని చేసుకున్న పూజ తప్పేం రాదండి. నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పదకొండు ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమడలో పదమూడు ఫీట్లు వస్తుందండి. ఈ పదమూడు ఫీట్లలో మనము మూడున్నర ఫీట్లు వెడల్పు, ఆరు ఫీట్లు బాత్రూమ్ తీసుకుంటే మనకు అప్పుడు బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిదిన్నర పదకొండు ఉంటుంది, సరిపోతుందండి. ఐదు ఫీట్లు బెడ్ ఉంటుంది కాబట్టి నాలుగున్నర ఫీట్లు ఇంకా స్థలం ఉంటుంది. నాలుగున్నర ఫీట్లు ఒక ఫీటు సెల్ఫ్లు తీసుకున్నా, ఫీటున్నర తీసుకున్నా మూడు ఫీట్లు ఉంటుంది. తిరగటానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా పొడవులు అయితే పదకొండు ఫీట్లు కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలా మంది తెలియక ఏం చేస్తారంటే ఈ డోర్ అనేది పడమర వైపు పెట్టుకుంటారు, పడమర వైపు పెట్టుకుంటారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా అలాంటి తప్పు చేయకండి. ఇటే ఉత్తరం వైపుగా పెట్టుకోండి. బాత్రూమ్ డోర్ కూడా, ఈ బెడ్రూమ్ డోర్ కూడా ఇక్కడ వస్తుంది కాబట్టి డోర్లో డోర్ వస్తే తప్పేమి ఉండదండి. డోర్ తప్పించి వస్తేనే తప్పు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కామన్ టాయిలెట్ అండి. కామన్ టాయిలెట్ టాయిలెట్ వచ్చేసి మూడున్నర ఫీట్లు ఉత్తర దక్షిణం, ఐదు ఫీట్లు తూర్పు పరమలో టాయిలెట్ వస్తుందండి కామన్ టాయిలెట్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఈ ఈ కామన్ టాయిలెట్ అనేది వాడుకోవాలండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఉత్తర దక్షిణం తొమ్మిదిన్నర ఫీట్లు, తూర్పు పడమరలో ఎనిమిదిన్నర ఫీట్లు. కాబట్టి మీకు దీనికి కూడా ఏమి ఇబ్బంది ఉండదండి. మనకు బెడ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లో నాలుగు ఆరున్నర వస్తుంది. కాబట్టి సెల్ఫ్లు మీది భాగంలో చేసుకున్నా ఎలాంటి ఇబ్బంది ఉండదండి, బాగుంటుంది. ఈ డబ్ల్యూ అంటే విండో, వి అంటే వెంటిలేటర్, డి అంటే డోర్ అండి. ఇది లోపల వచ్చేసి మీకు ఈ విధంగా ఇల్లు అనేది వస్తుందండి. మెట్ల కింద బాత్రూంలో అవి పెట్టుకోకండి. ఒకవేళ పెట్టుకున్నారు అనుకోండి, పెట్టుకున్నారంటే వాస్తులో ఒక టెన్ పర్సెంట్ అనేది మైనస్ అవుద్దండి. టెన్ పర్సెంట్ కాదు ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా పోతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంటికి టచ్ అవుద్ది కాబట్టి ఇది ఆ రూమ్ అనేది ఆగ్నేయం పెరిగిపోతుంది కాబట్టి కాబట్టి అక్కడ పెట్టుకోకపోవడమే చాలా మంచిదండి. ఒకవేళ మీరు పెట్టుకోవాలి అని అనుకుంటే అది వాస్తుకైతే కొంత మైనస్ అవుద్దండి, నేను క్లియర్గా చెప్తున్నా, ఆ విధంగా వస్తుంది. ఏమవుతే మీరు సెప్టిక్ ట్యాంక్ సెప్టిక్ ట్యాంక్ చాలా మందికి తెలియక పూర్తి ఆగ్నేయంలో వేస్తారండి, వేయొద్దు. ఇప్పుడు మనకు ముప్పై ఫీ ముప్పై ఫీట్లు ప్లాట్ ఉంది, చెరి సమానం అంటే పదిహేను ఫీట్లు. ఈ ఆగ్నేయం ఈ దక్షిణం గోడ నుండి ఇక్కడ నుండి అండి, ఇక్కడ నుండి ఒక ఐదు ఫీట్లు వదిలేసి ఇక్కడ వరకు తీసుకొని ఇక్కడ నుండి మనకు ఆరున్నర ఫీట్లు ఉంది కదా, ఈ తూర్పు గోడ ఇంటి గోడ టచ్ కాకుండా నాలుగు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఎనిమిది ఫీట్లు మీరు ఉత్తర దక్షిణం తీసుకొని సెప్టిక్ ట్యాంక్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మీరు ఇక్కడ ఇక్కడ వేసుకోండి. బోర్ అనేది ఈ భాగంలో వేసుకోండి, ఈశాన్యంలో వేసుకోండి. బోరు బోరు డోర్లలో పడకుండా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇక వాటర్ ట్యాంక్ అండి. వాటర్ ట్యాంక్ వచ్చేసి ఇక్కడ మనం తూర్పు వైపు డోర్ ఇస్తున్నాం కదా, ఈ డోరు డోర్లో పడకుండా అవతల భాగానికి ఏదైతే సగభాగం చెప్పినామో మనం పదిహేను ఫీట్లని, ఈ రెండు ఫీట్లకు నాలుగు ఆరు ఫీట్లు పోతే మీరు ఒక నాలుగున్నర ఫీట్లు వెడల్పు ఒక ఆరు ఫీట్లు పొడవుతోటి కొద్దిగా డెప్త్ ఎక్కువ తీసుకోండి. అట్లా మీరు వాటర్ స్టోరేజ్ ట్యాంక్ సంపు అంటామండి తెలంగాణలో, ఆ విధంగా ఏర్పాటు చేసుకోండి. నెక్స్ట్ పోతే ఇంటికి పిల్లర్లు, ఇది ఆల్రెడీ వేరే వాళ్ళకి ప్లాన్ చేస్తున్నామండి. దాని మీద రఫ్గా గీస్తే అంత వాళ్ళకి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని చెప్పని ఏమీ వేయట్లేదు. నెక్స్ట్ పోతే పిల్లర్లు, ఈ ఇంటికి స్లాబ్ ఏ వైపు ఎంత పోసుకోవాలండి. తొమ్మిది పిల్లర్లు వస్తాయండి. తొమ్మిది పిల్లర్లు వస్తే మీరు స్లాబ్ వచ్చేసి దక్షిణం వైపు పద్దెనిమిది ఇంచులు వస్తుందండి. పద్దెనిమిది ఇంచులు వస్తే మీరు మ్యాక్సిమంగా ఒక ఫీటు ఫీటు వరకు పోసుకోండి. పడమర వైపు వచ్చేసి రెండు ఫీట్లు వస్తుంది, ఫీటున్నర పోసుకోండి. ఉత్తరం వైపు రెండు ఫీట్లు మనకు కింద ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఒక ఫీట్ అనేది ఫీటు బావు స్లాబ్ ఇక్కడ వైపు తీసుకోండి. తూర్పు వైపు వచ్చేసి ఆరున్నర ఫీట్లు ఉంటుందండి. మెట్లు మనకు ఐదున్నర ఫీట్లు పోతే ఐదున్నర ఫీట్లు పావుదొక్క మూడు పావుదొక్క మూడు ఐదున్నర ఫీట్లు తీసుకుంటే ఫీట్ అనేది స్లాబ్ ఓపెన్ అనేది ఉంచుకోవాలండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా మంది తెలియక ఇట్లా చేస్తుంటారు, బెడ్రూమ్లోకి ఈ డోర్ అనేది పడమర వైపు పెట్టడం ఈ విధంగా చేస్తుంటారండి. అలాంటి తప్పులు చేయకండి, ఈ విధంగా కట్టుకోండి. చాలా అంటే చాలా రిజల్ట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. ఎప్పుడు కూడా ప్రదక్షిణ మెట్ల కింద మనం బాత్రూమ్ పెట్టకపోతే పెడితే ఏమవుద్దంటే ఆగ్నేయం అనేది పెరిగిపోద్దండి. పెట్టుకుంటే మాత్రము మీకేమవుద్దంటే చాలా మంది అంటే న్యాచురల్గా చాలా మంది పెట్టుకుంటున్నారండి. కాబట్టి మీరు పెట్టుకుంటే మీకు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వాస్తు అనేది మైనస్ అవుద్ది. ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే ఇంటిని ఇటువైపు జరుపుకొని మెట్లు ఇక్కడ ఉత్తరం వైపు తీసుకొని ఈ పార్కింగ్ అనేది వెనక వైపుకు తీసుకొని చేస్తారండి. అలా ఎప్పుడు కూడా చేయొద్దు. అప్పుడు ఏమవుద్దంటే మీరు ఒకటి మీరు ఏ విధంగానే కట్టుకోండి, ఇల్లు పార్కింగ్ ఉన్న పార్కింగ్ లేకున్నా మీకు మీరు ఇల్లు అనేది ఈశాన్యం ఆగ్నేయం సమానంగా ఉండాలి, ఈశాన్యం వాయువు సమానంగా ఉండాలి, వాయువు నైరుతి సమానంగా ఉండాలి, ఆగ్నేయం నైరుతి అనేది సమాంతరంగా ఉండాలి. అష్టాదిక్కు నవాదిక్కు అని చెప్పని అష్టదిక్కులలో ఉన్న తొమ్మిదవ దిక్కు వచ్చేసి బ్రహ్మస్థానం అండి. అలాంటి మీరు ఈశాన్యం అనేది జరిపేస్తే సాక్షాత్తు ఆ పరమశివుడు అంటే సాక్షాత్ అనగానే సృష్టికర్త అండి, ఆయనని వెనకగా జరిపినట్టుంటది. కాబట్టి ఈశాన్య మూలలు ఆగ్నేయం పంచభూతాలతో ఎప్పుడు మనము ఆటలాడొద్దండి. ఈ విధంగా కట్టుకోండి, స్థలం ఉన్న కాడికే సరిపోతుందండి. ఈ ఇల్లు కట్టాలంటే ఒక సిటీలో కట్టాలంటే మినిమం ఒక ముప్పై వేల గజం అంటే ముప్పై లక్షలు ప్లస్ పోతే దీనికి ఖర్చు వచ్చేసి ఒక ఇరవై లక్షలు, యాభై అరవై లక్షలు పెట్టినప్పుడు కేవలం పది లక్షల కారు కోసం మనం ఇంటిని చెడగొట్టుకోవద్దండి. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని చెప్పని నా మనవి. తప్పులు చేయకండి, వాస్తుల్లో ఎలాంటి తప్పులు చేయకండి, రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చి నచ్చితే నచ్చాలండి. నేను ఇంకా చాలా వీడియోలు చేస్తా మీకోసం. ఇంకెవరికైనా ప్లాన్ కావాలంటే కూడా నాకు కామెంట్లో పెట్టండి, ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తాం. పర్సనల్గా కావాలంటే డైరెక్ట్ ఇదే నెంబర్ అండి, nine six four zero four five six triple three మనది వాట్సాప్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇదే. కాంటాక్ట్ ఎలాంటి అభ్యంతరం లేకుండా కూడా ఫోన్ చేయొచ్చు. రిక్వెస్ట్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. మీకు ఇప్పటివరకు చెప్పిన కొలతలు కూడా మొత్తము లోపల లోపల కొలతలండి. గోడమందాలు తీసేసి తూర్పు పరమంలో రెండున్నర ఫీట్లు, ఉత్తర దక్షిణంలో రెండున్నర ఫీట్లు గోడమందాలు తీసేసి మీకు ఈ మెజర్మెంట్స్ మొత్తం కూడా లోపల లోపల కొలతలండి. ఒకవేళ ఎవరన్నా ముప్పై ముప్పై ప్లాట్ ఉన్న వాళ్ళైతే ఈ ప్రకారంగా కట్టుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా చూస్తారు మీరు. Thank you అండి.